స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా గురువారం జీఎంసీ కమిషనర్ శ్రీనివాసులు వారి సిబ్బందితో పారిశుద్ధ్య కార్యక్రమాలను చేపట్టారు. కాలుష్య నియంత్రణపై అవగాహన కల్పించడానికి ఉద్యోగులతో కలిసి సైకిల్ తొక్కారు. జీఎంసీ పరిసర ప్రాంతాలలో ఈ కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా శ్రీనివాసులు మాట్లాడుతూ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా ఒక్కో రోజు ఒక్కో కార్యక్రమాన్ని చేపడతామని చెప్పారు. ప్రజలు ఈ కార్యక్రమాలను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
స్వచ్ఛతా హి సేవలో భాగంగా మూడవ రోజు మన నగరపాలక సంస్థ Guntur పరిధిలో ఈరోజు షెడ్యూల్ చేసినటువంటి యాక్టివిటీస్ చాలా సక్సెస్ఫుల్గా స్టార్ట్ అయినాయి. దీనిలో ఈరోజు షెడ్యూల్ చేసిన యాక్టివిటీస్లో ప్రధానంగా అందరూ కూడా సైకిల్ మీద వారి యొక్క దినచర్యను ప్రారంభించమని చెప్పి పిలుపు ఇచ్చాము. దానికి అనుగుణంగా మరి ఇక్కడ చూశారు, అందరూ కూడా సైకిల్ మీద రావటం జరిగింది. అదే మాదిరిగా అనేక కమ్యూనల్ ప్లేసెస్లో లైక్ పార్క్స్ కానీ, తర్వాత రిలీజియస్ ప్లేసెస్, తర్వాత రోడ్స్ కానీ, ఇవన్నీ కూడా బరీల్ గ్రౌండ్స్, వీటన్నిటిలో కూడా ఈరోజు మాస్ స్వీపింగ్ యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి నగరంలో. అట్లాగే రాబోయే రోజుల్లో కూడా అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. వాటన్నిటిలో కూడా ప్రజలు స్వచ్ఛందంగా పాలు పంచుకొని ఈ ప్రోగ్రామ్ని మరి అటు భారత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ ప్రోగ్రాంకి పిలిపివ్వడం జరిగింది. కాబట్టి మీ అందరికీ తెలుసు, అక్టోబర్ 2 మహాత్మా గాంధీ గారి జయంతి. ఆ సందర్భంగా 2017 నుంచి ప్రోగ్రాము స్టార్ట్ చేశారు. కాబట్టి అందరూ కూడా దీన్ని ఓనింగ్ చేసుకొని నాది ప్రోగ్రామ్ అని చెప్పేసి పరిశుభ్రత విషయంలో పిలిపి అందరికీ మీరే కాకుండా నైబర్స్ కూడా పిలుపునిచ్చి ఈ ప్రోగ్రాం విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం.